Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లు మరియు ఉద్యోగులకు సంబంధించినటువంటి రెండు DA ల జీవోలు విడుదల, ఆ జీవోలలోని ముఖ్యాంశాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి 1-1-2023కి సంబంధించినటువంటి DAకి సంబంధించిన GOMS number 28 అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆ జీవో ప్రకారం మనకు ఇప్పటి వరకు 26.39% DA అనేది వస్తుంది. ఇప్పుడు 1-1-2023 నుండి 30.03% రావటం జరుగుతుంది. అంటే పెరిగినటువంటి DA శాతం వచ్చి 3.64%. ఇది మనకు క్యాష్ రూపంలో ఏప్రిల్ 2024 నుంచి ఆ ఏప్రిల్ శాలరీలతో కలిపి అంటే మే నెలలో రావటం జరుగుతుంది. అరియర్స్ వచ్చి మనకి 3 ఇన్స్టాల్మెంట్లలో అంటే 1-1-2023 నుండి మార్చి 2024 వరకు మనకి రావాల్సినటువంటి అరియర్స్ అంతా కూడా 3 ఇన్స్టాల్మెంట్లలో ఆగస్టు 2024, నవంబర్ 2024, ఫిబ్రవరి 2025 ఆ 3 విడతలలో చెల్లిస్తామని చెప్పి జీవోలో పేర్కొనటం జరిగింది. ఇక రెండో డిఏకి సంబంధించినటువంటిది అంటే ఆ రెండో డిఏ అనేది 1-7-2023కు సంబంధించినటువంటి డిఏ. దీనికి సంబంధించినటువంటి డిఏ వచ్చి 3.64% పెరుగుతుంది. ఇది కూడా క్యాష్ రూపంలో మనకి జూలై 2024 నుంచి, అంటే ఇందాక చెప్పినటువంటి డిఏ మాత్రము క్యాష్ రూపంలో ఏప్రిల్ 2024 నుంచి, ఇప్పుడు మాత్రము ఈ డిఏకి సంబంధించి క్యాష్ రూపంలో 2024 జూలై నుంచి అంటే జూలై జీతంతో కలిపి రావటం జరుగుతుంది. అరియర్స్ వచ్చి సెప్టెంబర్ 2024, డిసెంబర్ 2024, మార్చి 2025 3 విడతల్లో మనకి దీనికి సంబంధించినటువంటి అరియర్స్ అనేది ఇస్తామని జీవోలో పేర్కొనటం జరిగింది.